ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా కామవరపుకోట మండలానికి చెందినటువంటి సుమారుగా కామవరపుకోట నుంచి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో జీలకర్రగూడెం అనే గ్రామానికి చెందిన ఆనుకుని ఉన్నటువంటి గుహలండి ఇవి. గుంటుపల్లి గుహలు అంటారు. ఇవి ఒకప్పటి బౌద్ధులు ఇక్కడ నివసించారని, ఇక్కడ ధ్యానం చేశారని, ఇక్కడ ఉండేవాళ్ళని క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నాటి చైత్యాలు మనకి ఇక్కడ దర్శనమిస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మరి ముందుకెళ్దాం, ఇంకా మనకి చాలా విషయాలు ఉన్నాయి. ప్రాచీనమైనటువంటి స్తూపాలు మీకు చూపిస్తాను. So let's go.
Friends, మనకి ఇక్కడ ఒక బోర్డు దర్శనమిస్తుంది ఎంట్రన్స్లో. ఏమంటే భారత ప్రభుత్వం భారతీయ పురాతత్వ సర్వేక్షణ గుంటుపల్లి గుహాలయంలో గుంటుపల్లి, పశ్చిమ గోదావరి జిల్లా. ప్రవేశ రుసుము భారత పౌరులకు అంటే స్వదేశీయులకు వచ్చేసి 25 రూపాయలు, అంటే పర్ హెడ్ అండి. విదేశీయులకు $2 లేదా తత్సమానమైన భారతీయ నగదు 300. ఓకే, అంటే $2 లేకపోతే 300 అండి. తర్వాత ఇక్కడ కొన్ని సంవత్సరముల పిల్లలకు, అంతలోపు వయసు ఉన్న పిల్లలకు ప్రవేశము ఉచితం. ఓకే, ఇక్కడ ఆ ఏజ్ అనేది కొట్టేశారండి. తర్వాత సందర్శించి వెళ్ళాలంటే ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు, అంటే బేసిక్గా ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. తర్వాత ఏప్రిల్ నుండి నవంబర్ వరకు 6 గంటల వరకు తెరిచి ఉంది. ఓకే, బేసిక్ ఏంటంటే 5 గంటల వరకు అండి. కాకపోతే కానీ ఏప్రిల్ నవంబర్లో మాత్రం ఈవినింగ్ 6 వరకు కూడా ఉంటుందండి. ఓకే, ఛాయాగ్రహణము. ఓకే, అంటే ఫొటోస్, వీడియోస్ అనుకుంటా. వ్యక్తిగత ఉపయోగం కొరకు చేతి కెమెరాలు అనుమతించబడును. ఓకే, చట్టము 3 చట్రములను ఉపయోగించి స్థిర ఛాయాచిత్రములు తీయడం నిషేధించడమైనది. ఓకే, తర్వాత వీడియోలు మినహా సాధారణ చేతి వీడియోలు కెమెరాలకు 25 రూపాయలు రుసుము చెల్లించాలి. ఓకే, ఓకేనండి, మేము కూడా కెమెరా తీసుకెళ్తున్నాం. సో మేము కూడా 25 రూపాయలు ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఉంది. Okay, thank you.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే ఎంట్రీలోనే అంటే మనకు అక్కడే బుకింగ్ చేసుకుంటాము, ఎంట్రీలో టికెట్ తీసుకుంటాము. అక్కడే ఈ బోర్డు పెట్టడం జరిగింది. ఇక్కడ మనకు కనిపించేది ఏంటంటే ఇది గుంటుపల్లి క్రీస్తు పూర్వం 3-2 శతాబ్దాలకు నుండి శతాబ్దం నుండి క్రీస్తు శకం 5-6 శతాబ్దాలకు చెందిన బౌద్ధ మత సంబంధమైన స్మారకాలతో ప్రసిద్ధి చెందిందని ఇక్కడ మొత్తం డీటెయిల్గా రాయబడి ఉందండి. సో ఇక్కడ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఒక్కసారి బోర్డు కనుక చూసుకున్నట్టయితే మీకు బేసికల్గా నాలెడ్జ్ అండ్ బేసికల్గా అసలు ఈ గుహలు అంటే ఏంటి, ఇది ఎప్పటి నుంచి ఇక్కడ ప్రసిద్ధి చెందింది, దీన్ని ఎవరు మెయింటైన్ చేస్తున్నారు అండ్ డెవలప్మెంట్ ఎవరి చేతిలో ఉంది, సెంట్రల్లా లేదా స్టేట్ గవర్నమెంటా, సో ఇది ఎప్పటిది, దేనికి సంబంధించింది అనేది పూర్తి వివరాలు అనేది మనకి మ్యాక్సిమం ఇక్కడ ఎంట్రీ ఈ బోర్డు మీదే కనిపిస్తాయి. సో ఒకసారి మీరు వచ్చినప్పుడు కానీ టికెట్ తీసుకునే ముందు ఒకసారి మీరు చూసుకున్నట్టయితే మీకు మొత్తం డీటెయిల్గా బేసిక్ డీటెయిల్స్ అనేది మీకు తెలుస్తుంది.
అన్న 3 మెంబర్స్ 60 రూపీస్.
దాంట్లో చూపిస్తుంది కదా.
అదే కరెక్ట్ కాదని కదా పాప.
మనకు ఆ సెక్యూరిటీ గార్డ్ దగ్గరే ఒక మ్యాప్ ఉంటుందండి, ఒక స్కానింగ్ కోడ్ ఒకటి ఉంటుంది. స్కాన్ చేసుకొని ఆ టికెట్ అనేది బుక్ చేసుకోవాలి. మనం ఎంతమంది వచ్చాము ఏంటనేది బుక్ చేసుకోవాలి. సో పర్ హెడ్ వచ్చేసి 25 రూపీస్. అలా బుక్ చేసుకుంటే డైరెక్ట్ ఆన్లైన్ నుంచి మనకి పేమెంట్ అనేది అవుతుంది. తర్వాత పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే టికెట్ అయితే బుక్ చేసుకున్నాం ఆన్లైన్లో. సో ఇంక పైకి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, అదేవిధంగా ఇది క్రీస్తు పూర్వం 3-2 శతాబ్దాలకు చెందినటువంటి చైత్యం అండి. ఇది ఎలా ఉంటుందంటే వర్తులాకారంగా ఉండి గుహ చివరి భాగాన స్తూపం అనేది ఉంటుందండి. ఈ స్తూపం చుట్టూ సన్నగా ప్రదక్షిణ చేయడానికి వీలుగా ఉండేటువంటి దారి అనేది ఈ చైత్యానికి చుట్టూరు ఉంటుందండి. దీన్ని ప్రస్తుతం ఆ ప్రాంత ప్రజలు ఏమని పిలుస్తున్నారంటే ధర్మలింగేశ్వర స్వామి ఆలయంగా లేదా ధర్మలింగేశ్వర దేవాలయంగా పేర్కొంటున్నారండి. కానీ ఇది నిజం కాదండి. సో ఎందుకని అలా పిలుస్తున్నారు అంటే అది శివుడి ఆకారంలో ఆ చైత్యం అనేది ఉంటుందండి. అంటే శివుడి లింగేశ్వర ఆలయంలాగా ఆ యొక్క స్వరూపం అనేది, ఆ చైత్యం అనేది ఆ విధంగా ఉంటుంది. సో దానిని అందుకని ఆ విధంగా పిలుస్తున్నారు. కానీ అది నిజం కాదు.
నువ్వు అమ్మ ఇటంటాను ఇటంటాను.
అదేవిధంగా వర్తులాకారంగా గుమ్మటంగా పోలి ఉండటం వలన ఆ కప్పు ఎందు ఏంటంటే, అంటే ఆ లింగం చైత్యం పైన వాసములు చెక్కారండి. వాసములు చెక్కారు. అంటే అప్పట్లో కమానుపై, అంటే ముందు భాగాన కమానుపై కూడా వాసాలు చెక్కారండి అప్పట్లో. ప్రాచీన కాలంతో కర్రతో చేసిన కుటీరాలు అప్పట్లో చేశారండి. ఆ విధంగా చేశారు. ఇవి ఏ విధంగా ఉంటాయంటే బీహార్లోని సుధామ, లోమన్ ఋషి గుహలతో పోలుస్తారు. ఈ చైత్యం చుట్టూ ఒకవేళ తిరగాలన్నా, ప్రదక్షిణ చేయాలన్నా, లేదా చూసి రావాలన్నా, లోపలికి వెళ్ళి వెళ్ళాలన్నా కూడా ముందు ఇనుప సువలతో ఒక తలుపులు అనేది పెట్టేశారండి. సో అది ఎప్పుడు చేశారంటే కార్తీక మాసంలో ఎక్కువగా రద్దీగా ఉంటుందండి ఆ ప్రాంతం, చూడడానికి చాలామంది వస్తూ ఉంటారు. సో అప్పుడు తీసి ఉంచుతారండి. ఈ ధర్మలింగేశ్వర స్వామి ఆలయంగా పిలువబడుతున్న ఈ చైత్యము అంటే గృహము పక్కనే ఒక పైన నాకు కార్నర్లో ఒక గుహ లాంటిది కనిపించిందండి. సో అది ఏదో ఇంట్రెస్ట్గా అనిపించింది. సరే ఒకసారి చూద్దాం అన్నట్టుగా నేను వెళ్ళాను. మా వాళ్ళు వీడియో చేస్తున్నారు. సరే వెళ్ళి చూస్తే తీరా మొత్తం పైకి వెళ్ళిన తర్వాత అక్కడ అదేం లేదండి. యాక్చువల్గా అది చిన్న ప్లేస్, అక్కడ ఒక సెట్టింగ్లా ఉంటుంది. యాక్చువల్గా అది పెద్ద గుహ అనుకుని వెళ్ళాను, తీరా అదేం కాదు. సో వెనక్కి వచ్చేసాను అన్నట్టు.
నాని నాని
నువ్వు రావద్దు,
నేను రాను బాబు.
వాడుకో నన్ను.
నువ్వు పడతావు ఇప్పుడు అందులో నువ్వు.
ఈ కొండ మధ్య భాగంలో వాళ్ళు కూర్చొని, బౌద్ధులు కూర్చొని నివాసంగా ఏర్పరచుకోవడానికి, ధ్యానం చేసుకోవడానికి కొండ మధ్య భాగంలో చెక్కారండి. చెక్కి వాళ్ళు చిన్నపాటి గదులుగా ఏర్పరచుకోవడం జరిగింది. చిన్నపాటి గదులుగా ఏర్పరచుకోవడమే కాక ఎండకి వానకి అక్కడ ఉంటారు కాబట్టి పడే వర్షానికి తర్వాత ఎండకి తట్టుకోవడానికి అక్కడ గదులుగా ఏర్పరచుకొని లోపల కూర్చున్న వాళ్ళు. ఒకవేళ వానపడి నీళ్లు లోపలికి వచ్చే విధంగా ఉండేలాగైతే చిన్నగా డ్రైనేజ్ కూడా తీసుకున్నారండి. చిన్నగా డ్రైనేజ్ తీసుకొని వాళ్ళు అక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటూ బౌద్ధ మతాన్ని స్థాపించారు. ఫ్రెండ్స్, మిడిల్కి వెళ్ళంగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక చెట్టు కనిపిస్తుంది, కూర్చోవడానికి వీలుగా ఉంటుంది. దాని పక్కన ఒక ట్యాంక్ వాటర్ తాగడానికి ఏర్పాటు చేశారు. కానీ అది మోటార్ చెడిపోవడం వల్ల అది వాటర్ ఫెసిలిటీ అనేది లేదు. సో అది చూసుకొని వెళ్ళేటప్పుడు కూడా వాటర్ తీసుకుని వెళ్ళాలి.
ఇక్కడ చూసుకున్నట్టయితే ముక్కుపడి స్తూపాలండి ఇవి. ఇలాంటి స్తూపాలు చైత్యాలన్నీ కూడా కలిపి సుమారుగా ఒక 60 ఉన్నట్టుగా మనకి చెప్తుంది. తర్వాత ఇక్కడ ఏంటంటే చూసుకున్నట్టయితే ఇది కొలనండి. ఇది యాక్చువల్గా ఈ కొండ మీద వచ్చేసేసి మనకి వాటర్ సదుపాయం అనేది లేదు. ఉంది కానీ ఏర్పరిచారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు. బట్ ఏంటంటే చిన్న ప్రాబ్లం, మోటార్ ప్రాబ్లం వల్ల మనకి ఇక్కడ ఆడడం జరిగింది. మోటార్ ప్రాబ్లం వల్ల ఏంటంటే వాటర్ ఫెసిలిటీ అనేది పోయింది. లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ బాగానే చేసిందండి. కాకపోతే దీన్ని కొంచెం పెద్ద స్థాయిలో పెద్ద ఎత్తున కొంచెం డెవలప్మెంట్ అనేది చేస్తే కనుక తప్పకుండా దీనికి ఒక మంచి రూపురేఖలు అనేది రావడం జరుగుతుంది. తర్వాత టూరిజం వాళ్ళు వేరే కంట్రీస్ వాళ్ళు కూడా ఇక్కడికి అప్పుడప్పుడు వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎంతో ఆశతో వస్తున్నారు, కానీ ఆ నిరాశతో బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి అయితే మనకి ఎదురవుతుంది. ఎందుకంటే చెప్పాలంటే ఇక్కడ వస్తారు, ఎందుకంటే పైకి కొండపైకి ఎక్కాలంటే ఫుడ్ కానీ వాటర్ కానీ తర్వాత తదుపరి మొత్తం తెచ్చుకోవాలన్నా కూడా ఇది కొంచెం కొండ ఎత్తుగా ఉంటుంది కాబట్టి ఎక్కలేని పరిస్థితి. తర్వాత ఇక్కడ ఏదన్నా స్థిరంగా ఏదన్నా ఒక ఏర్పాటు అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంది కాబట్టి ఇది చేస్తే ఏదన్నా చిన్న డెవలప్మెంట్ చేస్తే ఖచ్చితంగా ఇక్కడ టూరిజం అనేది పెరుగుతుంది. దీనికి వచ్చే ఇన్కమ్ కూడా మనకి గవర్నమెంట్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఆ వచ్చే ఇన్కమ్ని బట్టి ఇంకొంత డెవలప్మెంట్ అనేది చేయొచ్చు. తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ కొలను ఉందండి. ఇది ఎప్పుడు కూడా స్థిరంగా నీళ్ళు మ్యాక్సిమం 99% అక్కడ నీళ్ళు అనేది జరుగుతూ ఉంటుంది. ఎండాకాలంలో అయినా వానాకాలంలో ఎప్పుడైనా సరే ఇక్కడ 99% అనేది. ఫ్రెండ్స్, ఈ గుంటుపల్లి గుహల్లో చాలా పురాతనమైనటువంటి చాలా జ్ఞానం అనేది ఉంది. ఇక్కడ చెప్పాలంటే దగ్గర దగ్గరగా సుమారుగా ఒక 60 స్తూపాల వరకు ఉన్న వీటిని చైత్యాలు అంటారు. సో వీటి మీద అప్పట్లో బుద్ధులు ఉండి మరి నివసించడం జరిగింది. తర్వాత వాళ్ళు యోగా కానీ వాళ్ళు నివాసానికి కానీ వాళ్ళు ఏర్పరచుకోవడం జరిగింది. తర్వాత ఇది చూసినట్లయితే మీకు కనిపిస్తున్న కొండల్లో కూడా మంచి గుహలు అనేది ఉండొచ్చండి. ఎందుకంటే వాటిని ఎవరు పరీక్షించలేదు. యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళిన తర్వాత ఎవరు కూడా దాన్ని ఎక్కువగా పట్టించుకోకుండా ఉండడం జరుగుతుంది. దీని మీద కొంచెం శ్రద్ధ చూపితే కనుక కొంచెం పర్యాటకులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కొంచెం వాటర్ ప్లస్ కొంచెం ఫుడ్ సౌకర్యం అనేది ఉంటే కనుక ఖచ్చితంగా టూరిజం అనేది పెరుగుతుంది. తప్పనిసరిగా దీనికి వచ్చే ఆదాయాన్ని కూడా గవర్నమెంట్ అనేది యూజ్ చేసుకోవడం ఉంటుంది అన్నట్టు. ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే ఇక్కడికి వేరే ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ టూరిస్టులు రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఏలూరు నుంచి కూడా ఒకసారి వచ్చారు. వారిని కూడా ఇక్కడ ఎలా ఉంది అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది షేర్ చేసుకున్నాం. సార్, మీ పేరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సో నా పేరు జయప్రకాష్ బాబు ఓసల.
ఓకేనండి,
I actually బేసిక్గా చెప్పాలంటే మాది కాకినాడ. సో ఏలూరు నుంచి వచ్చాను నేను మా బ్రదర్.
ఓకేనండి, ఓకేనండి,
సో <coughs> బౌద్ధరామాల పైన, బుద్ధగయ ఈ వీటిపైన కొంచెం నాకు అవగాహన ఉంది.
ఓకే.
సో
ఇంట్రెస్ట్గా చూడడానికనే వచ్చారు.
it's very marvellous. ఎందుకంటే ఎక్కడో జోర్డాన్లో రాకెట్ సిటీ అని మనం చూస్తూ ఉంటాం వీడియోస్లో, కానీ ఇక్కడే రాకెట్ సిటీస్ ఉన్నాయి, రాకెట్ విలేజెస్ ఉన్నాయి, రాకెట్ కేవ్స్ ఉన్నాయి.
ఎస్ ఎస్, అవునండి, అవును.
సో దీన్ని ఎప్పుడు కూడా మన వాళ్ళు హైలైట్ చేయలేదు. So it is very bad thing in our, especial చెప్పాలంటే our media.
ఎప్పుడూ వెళ్ళొచ్చారు? yes, అవును, Yes
So tourism department కూడా దీన్ని ఇంతగా ఎప్పుడో 2300 సంవత్సరాల క్రితం డెవలప్ అయిన ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి సిటీ కావచ్చు, లేదంటే అది కేవ్స్ కావచ్చు, లేదంటే ఇలాంటి స్తూపాలు కావచ్చు, వాటిని భవిష్యత్ తరాలకి చెప్పకపోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య.
ఎస్,
అది మన మీడియా హైలైట్ చేయలేదు.
అవునండి.
సో మీరు దీనికి ముందుకు వచ్చినందుకు చాలా సంతోషం. సో నేను ఇక్కడ పర్యాటకంగా చూడడానికి వచ్చాను. సో అక్కడ మనం చూస్తున్నాం, అది అక్కడ బుద్ధుని అవశేషాలు ఉన్నాయని చెప్పారు, then చూడలేదు, వెళ్తాం.
చాలా thank you sir, thank you sir. అవునండి, అవునండి.
ఫ్రెండ్స్, అదేవిధంగా చూసుకుంటే ఇది రాతి స్తూపం అంటారండి. ఇది క్రీస్తు పూర్వం 2వ శతాబ్దికి చెందిన ఈ స్తూపం పైభాగం అంతా కూడా రాతి ఫలకాలతో కప్పబడి ఉందండి. అంటే ఇది క్రీస్తు పూర్వం 19వ శతాబ్దం కాలంలో దీనిలో కొంతమంది కొంత భాగాన్ని తవ్వారని చెప్పేసి మనకి పురాతనం చెప్తున్నారు. అదేవిధంగా అంతకుముందు కూడా నిధులు వెదికే వాళ్ళు ఇది కనిపించి కొంతవరకు కూడా ఇందులో నాశనం అయిందని చెప్పుకోవచ్చు. అప్పుడు నాశనం అయిందని చెప్తున్నారు. సో ఇది ఏంటంటే రాతి ఫలకాలతో ఇది మొత్తం కట్టారండి. దీని ఎత్తు కూడా 2.62 మీటర్లు ఉంటుంది. తర్వాత వ్యాసం వచ్చేసి 4.88 మీటర్లతో ఈ యొక్క రాతి ఫలకాన్ని కట్టడం జరిగింది.
ఈ విధంగా కొందరు అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి, అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ప్రదక్షిణ చేసి తర్వాత బుద్ధుని యొక్క బ్లెస్సింగ్స్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే ఇది బుద్ధునిలోని ఒక పార్ట్ అనేది ఇందులో ఉంచారని పురాతనం చెప్తుంది. సో ఇది మెయిన్ అండి, ఇది మెయిన్ సిలబస్. యాక్చువల్గా ఇక్కడ కొన్ని గాసిప్స్ అనేది ఉన్నాయండి. గాసిప్స్ ఏంటంటే భీముని పాదం అని చెప్పేసి ఇక్కడ లోకల్గా నోటి మాట ద్వారా కొంతమంది పుట్టించిన కొన్ని వాక్కులు ఉన్నాయి. సో అదంతా ఫేక్ న్యూస్ అనేది మనకి పురాతనం చెప్తుంది. తర్వాత ఇదే విధంగా చెప్పాలంటే ఇక్కడ పాండవులు తిరిగారని చెప్పేసి కూడా మనకి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆర్కిటెక్చర్ వారు ఎవరు చెప్పలేదు. తర్వాత పురాతన శాస్త్రం కూడా చెప్పలేదు పాండవులు ఇక్కడ తిరిగారని.
2000 సంవత్సరాల క్రితం బుద్ధిజం అనేది BC 5th సెంచరీలో వచ్చింది. There was no Hinduism, there was no Pandavas and Kauravas. So after they invaded or తర్వాత వీళ్ళందరూ కూడా హిందూయిజాన్ని ప్రమోట్ చేయడం కోసం వచ్చి బౌద్ధ భిక్షువులు ఎక్కడైతే నివసిస్తున్నారో వారి ఆవాసాలు అన్నింటినీ కూడా ధ్వంసం చేసి వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు ఇవి శివలింగాన్ని మరొకటని మరొకటని తప్ప.
ప్రమోట్ చేయడం కోసం
ఇది this is the real history. So there is no, ఇదంతా కూడా ఏమంటారంటే లోకల్లో అడిగినప్పుడు ఇదంతా పాండవుల మెట్ట లేకపోతే పాండవులు నివసించిన ప్రదేశం అంటారు. But that is fake. It is really it was established by Buddhist only.
So అయితే ఇక్కడ భీముని పాదం అలాంటిది ఏం లేదండి. భీముని పాదం వేయడం కానీ పాండవులు తిరగడం కానీ అలాంటిది ఏమీ లేదు.
No, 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 it's very wrong.